Hello guys, welcome to నా చిన్న ప్రపంచం. బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే ఫ్లిప్కార్ట్ నుంచి ఒక శారీ తీసుకున్నానండి. ఏదో 200లో వస్తుందంటే తీసుకున్నాను. చూద్దాం ఓపెన్ చేసి. ఈ ప్యాకింగ్ చేస్తారు, చాలా చిరాకు వస్తుంది. నేను ఎప్పుడు ఇలానే తీస్తాను. టటటా. ఇది శారీ ఎవరో కట్టుకుంటే నచ్చి నేను తీసుకున్నాను అనమాట.
ఇటు
ఓపెన్ చేద్దాం. క్వాలిటీ అంటే ఇక్కడ చూడటానికి నాకు ఆన్లైన్లో ఒకలా కనిపించింది, బయటకు వస్తే ఒకలా కనిపిస్తుంది. పెద్ద క్వాలిటీ లాగా లేదు. చాలా పల్చగా ఉంది కదా. ఎలా చూపి
చాలు.
ఇది బ్లౌజ్. బ్లౌజ్ పీస్ చాలా చిన్నది వచ్చింది, అస్సలు సరిపోదు. ఇది కొంచెం మాత్రమే వచ్చింది. చూద్దాం. పళ్ళు చూపిస్తాను. పళ్ళు కూడా ఏమి లేదు, జస్ట్ అలా ఉంది అంతే. దీనికి శారీలో అలా ఉంచేసి చక్కగా వేరే బ్లౌజ్ తీసుకుంటే సరిపోతుందేమో.
ఇది ఇలా ఉంచేసి వేరేదేమన్నా తీసుకుందామా చూద్దాం.
నీ దగ్గరికి దగ్గరికి వేసుకుంటాను చీర.
ఓకే గైస్, బాయ్. మరొక్కసారి మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.